బ్యూటిఫుల్ కలర్ విత్ మీకు పింక్ కలర్ షేడ్ వచ్చింది ఈ శారీ. పైనేమో royal blue colour thread woven border, bottom వచ్చేసి లైట్ సీ గ్రీన్ కలర్లో వచ్చింది. శారీ అంతా కూడా మీకు బూటీస్. So handloom cotton saree with two borders, మీకు thread woven borders, same borders వచ్చాయి. అండ్ ఈ శారీకి మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ అండి. శారీ మీకు చూడండి, ప్లెయిన్ శారీ.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో చాలామంది హ్యాండ్లూమ్ కాటన్స్ అడుగుతున్నారు. హ్యాండ్లూమ్ శారీస్లో మాకు కావాలి, ప్రింటెడ్ వద్దు, థ్రెడ్ వీవెన్లో శారీస్ కావాలంటున్నారు. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ అన్ని thread thread woven handloom products ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ Handloom Cotton Sarees. ఈ శారీస్ అన్నీ కూడా మీకు hundred count pure cotton fabric with శారీలో మీకు కనిపించేదంతా కూడా థ్రెడ్ వీవెన్ డిజైన్. ఎక్కడా మీకు జరీ కాంబినేషన్ రాదు, ప్రింటెడ్ డిజైన్ రాదు. అండ్ ఈ శారీలో మీకు బోర్డర్స్, టూ బోర్డర్స్ కూడా డిజైన్ సేమ్ అండి, బట్ కలర్ మాత్రం మీకు వేరే ఉంటుంది. అంటే బాటమ్ వచ్చేసి పర్పుల్ షేడ్, పైన వచ్చేసి బిగ్ మీకు వచ్చేసి గ్రీన్ కలర్ షేడ్. ఇలాగ టూ సైడ్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ విత్ మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ. శారీ అంతా కూడా మీకు small checks design with sari కూడా చూడండి ఎంత బాగుందో డిజైన్ వైజ్గా చూసుకుంటే. ఇలాగా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది, విత్ బూటీస్ కూడా ఉంటుంది శారీలో. ఇలా ఉంటుంది combination. Five point five zero meter sari length. And ఈ శారీస్కి మీకు బ్లౌజ్ రాదండి, అంటే శారీ లెంత్ వచ్చేసి మీకు సిక్స్ మీటర్స్ వరకు వస్తుంది. బ్లౌజ్ అనేది మీరు కట్ చేసుకోవడం నుంచి వచ్చి సిక్స్ మీటర్స్ శారీ ఉంటుంది విత్ పైచింగ్ వన్ మీటర్ వరకు ఇలాగా. వీటి prices thousand fifty free shipping. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ విత్ మీకు పింక్ కలర్ షేడ్ వచ్చింది ఈ శారీ. పైనేమో royal blue colour thread woven border, bottom వచ్చేసి లైట్ సీ గ్రీన్ కలర్లో వచ్చింది. శారీ అంతా కూడా మీకు బూటీస్. సో ఇప్పుడు హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ కలెక్షన్ నేను మీకు చూపిస్తున్నానండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది, విత్ క్వాలిటీ కూడా మీకు చాలా బాగుందండి. ప్రైస్ మీకు మెయిన్ చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుంది. ఇలాగ పళ్ళు ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ మోడల్స్ నచ్చాయి అనేది మాకు మెసేజ్ చేస్తే మీకు ఖచ్చితంగా ఫొటోస్ పంపిస్తాము. ఫొటోస్ చెక్ చేసి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు అండి. అండ్ పైట్ చెంగ్ చూడండి, ఇలా వస్తుంది. వీడియోలో చూపించే మోడల్సే కాదండి, భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ మీరు చూడాలనుకుంటే మన వెబ్సైట్ కూడా ఉంటుంది, W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, printed sarees నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటాయి. ఒకసారి మీకు వెబ్సైట్ నుంచి మీరు ఒకసారి చెక్ చేయండి, మీకు నచ్చితే ఆ శారీస్ కూడా మీరు వెబ్సైట్ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. ఈ కాంబినేషన్ వచ్చేటప్పటికి మీకు బార్డర్స్ టూ కూడా Purple and royal blue colour combination. ఈ కలర్ కూడా బాగుందండి. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలాగా. వీటి ప్రైజెస్ అన్నీ కూడా thousand fifty rupees free shipping all over India. And ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ శారీస్ కూడా మీకు మొత్తం సో అంటే మీకు ప్రింట్ ఎక్కడ రాదండి, ఈ శారీలో ప్రింట్ రాదు, మొత్తం వీవింగ్లోనే మీకు కనపడే డిజైన్ అంతా కూడా వీవింగ్లోనే ఉంటుంది. క్లాసికల్ ఎల్లో కలర్ కాంబినేషన్ ఈ శారీ. శారీ అంతా కూడా మీకు హైట్ కూడా నియర్లీ ఫార్టీ సెవెన్ ఇంచెస్, అంటే మీరు కొంచెం హైట్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. ఈ శారీకి పైచింగ్ చూడండి. వీటికి కూడా బ్లౌజెస్ రావండి, అంటే sari length five point five zero meters కంటే కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది, బట్ బ్లౌజ్ మాత్రం రాదు. వీటి price thousand double nine free shipping. ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీకు డెలివరీ సర్వీస్ మీ ఏరియాకి లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ చూడండి. ఈ శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఒక్క చీరైనా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము, లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా ఈ సప్లై చేస్తామండి. ఇవే కాదు, ఎస్టర్డే వీడియోలో కూడా మీకు డైలీ వేర్ కాటన్ శారీస్ చూపించాము. ఆ కలెక్షన్ కూడా బాగుంది, ఒకసారి చెక్ చేసి మీరు అవి కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కలర్ అండి, గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఎంత బాగుందో చూడండి. కలనేత డబుల్ వీవింగ్ వస్తుంది. ఇలా ఈ ఈ శారీ కాంబినేషన్ వచ్చింది. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి, కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక colour, so brown and bottom వచ్చేసి మీకు డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ చూడండి. ఏ శారీ కూడా కలర్ పోదండి, మీకు లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదు. కలర్ గ్యారంటీ ఉంటుందండి ప్రతి శారీ కూడా. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అండ్ మీకు ఒకవేళ బ్లాక్ కలర్లో చూస్తున్నారు, బ్లాక్ కలర్లో శారీ కావాలనుకుంటే ఈ శారీ చూడండి. డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. Hundred count pure cotton fabric మాత్రమే వస్తుంది. వాష్ చేసే కొద్దీ శారీ అనేది మీకు సాఫ్ట్నెస్ వస్తుంది. అండ్ పైట్ చెంగు మీకు వన్ మీటర్ ఇలా వస్తుంది. Light orange with white colour, two colours కలర్నేత combination, మీకు డబుల్ వీవింగ్ వచ్చింది ఈ శారీ కూడా. సో ఎప్పుడు మీరు ప్రింటెడ్ శారీస్ చూస్తున్నారు కదా, ఈసారి హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ మీ ముందుకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. కలెక్షన్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, చాలా బాగుంది ప్రతి డిజైన్స్ కూడా పైచింగ్ లాగా. ఈ మోడల్లో లాస్ట్ కలర్ కాంబినేషన్. సో ఈ కాంబినేషన్ ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా అర్థం కాకపోతే మాకు మెసేజ్ చేసి ఫొటోస్ అడగండి, ఫొటోస్ పంపిస్తాము. మీరు చెక్ చేసి నచ్చిన తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వీటి price thousand double nine free shipping. And ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination handloom cotton sari with two borders, మీకు thread weave and borders same borders వచ్చాయి. అండ్ ఈ శారీకి మీకు ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీ అండి. శారీ మీకు చూడండి ప్లెయిన్ శారీ లాగా కనిపిస్తుంది, బట్ శారీలో మీకు స్మాల్ చెక్స్ ప్యాటర్న్ డిజైన్ వస్తుంది. అది శారీ కలర్లోనే ఉంటుందండి. ఇలాగ వస్తుంది మీకు శారీ. చాలా క్లాసిక్గా ఉంటుంది, అఫీషియల్ లుక్ వస్తుంది. ఆఫీస్ వేర్ కూడా చాలా సూటబుల్ శారీస్ ఇవన్నీ కూడా. కాటనే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. విత్ పైచింగ్ మీకు ఇలాగా. అండ్ ఈ శారీ కూడా మీకు ప్రైస్ వచ్చేసి thousand fifty free shipping. Blouses రావండి ఈ శారీస్కి, బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ చూడండి. కలర్స్ మాత్రం మెయిన్గా చాలా బాగున్నాయి. ఈ శారీస్ మీకు షిప్ చాలామంది పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, ఖచ్చితంగా మా వెబ్సైట్ ఒకసారి చెక్ చేయండి. భావన హ్యాండ్లూమ్స్ అని గూగుల్లో మీరు టైప్ చేస్తే, సెర్చ్ చేస్తే వస్తుంది మీకు. భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్కి వెళ్ళి మా దగ్గర ఉన్న కలెక్షన్స్, అంటే మీరు ప్రజెంట్ చూసే కలెక్షనే కాకుండా ప్రతి డే మీకు అప్డేట్ అవుతుంది న్యూ కలెక్షన్. ప్రతిరోజు మీరు వెబ్సైట్ నుంచి కూడా మా కలెక్షన్స్ చెక్ చేసి మీకు నచ్చినవి cards, credit cards, E M I facility నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ మోడల్లో ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. చూడండి ఎంత బాగుంది ఈ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. మీకు లెంత్ అండ్ హైట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం హైట్ పర్సన్స్ అయినా సింపుల్గా ఈ శారీస్ మీకు సరిపోతాయి. అండ్ ఇవన్నీ కూడా handloom sarees with red woven products. వీటి ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.